వాక్యము నాకు ఇస్తున్నారని నాకు తెలియదు. మరి ఎలా అరేంజ్మెంట్ చేశారో నాకు తెలియదు. మంచిది, ఏది ఏమైనా ఈ అవకాశం ఇచ్చిన కమిటీ వారికి వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుకొని క్లుప్తంగా రెండు విషయాలు మనం ఆలోచన చేద్దాం. చదవండి ఎవరైనా గట్టిగా. రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
నున్న తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి
ఆయనను పూజింపమని చెప్పి
ఆయనను పూజింపవచ్చితిమని చెప్పారు.
చెప్పిరి.
ఇక్కడ రెండు విషయాలు మనకు కనబడతాయి. యేసు ఎవరు అనేది చాలా పర్ఫెక్ట్గా ఇక్కడ ఇన్ఫర్మేషన్ క్లారిఫికేషన్ మనకు కనబడుతుంది. మామూలుగా నేను రైల్వే పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగం రిజైన్ చేసి ఆలేరు పట్టణానికి వెళ్ళాను. అక్కడ వెళ్ళిన తర్వాత యేసు దేవుడు అని చెప్పా. ఒక మీటింగు వెంకట్రావు అని ఆయన రైల్వే రిటైర్డ్, ఆయన ఇంటి దగ్గర వాకిట్లో ఓపెన్ మీటింగ్ పెట్టాడు. ఓపెన్ మీటింగ్ పెట్టిన తర్వాత యేసు దేవుడని కేక వేశా. అంత అయిపోయిన తర్వాత ఒక పెద్ద మనిషి నా దగ్గరికి వచ్చి, అయ్యా రెండు వేల సంవత్సరాల క్రింద పుట్టిన యేసు దేవుడు ఎట్లవుతాడన్నాడు. నేను చాలా అప్పటికే చెప్పాను, దేవుడు సృష్టికర్త అయి ఉండాలి, దేవుడు పరిశుద్ధుడై ఉండాలి, దేవుడు శాశ్వతుడై ఉండాలి, దేవుడు సర్వజ్ఞుడై ఉండాలి, దేవుడు ప్రేమామయుడై ఉండాలి. గనక సృష్టికర్త అయి ఉండాలంటే సృష్టికి ముందు ఉండాలి. బాగా గమనించాలా. దేవునికి స్తోత్రం. ఇవన్నీ చెప్పిన తర్వాత యేసు దేవుడు ఎలాగవుతాడు అని అన్నాడు ఆయన. భారతదేశ ధర్మశాస్త్ర ప్రకారం త్రేతా లక్షల సంవత్సరాలు, కృత లక్షల సంవత్సరాలు, ద్వాపర లక్షల సంవత్సరాలు, ఇది కలియుగం. జస్ట్ కలియుగం రెండు వేల సంవత్సరాల క్రితము పుట్టిన యేసు దేవుడు ఎట్లవుతాడన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. కనుక ఇక్కడ మనం